Value zone hyper mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ ఇరవై ఎనిమిదిన నాచారంలో గొప్ప ప్రారంభం.
చలికాలం ఎఫెక్ట్ ఏపీఎస్ఆర్టీసీపై పడింది. దీంతో భారీగా ఛార్జీలు తగ్గాయి. చలికాలానికి ఏపీఎస్ఆర్టీసీకి ఏంటి లింక్ అనుకుంటున్నారా? ప్రస్తుతం అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. చలి వణికించేస్తోంది. రాత్రిపూట బయటకు వెళ్లాలంటేనే కాస్త జంకాల్సిన పరిస్థితి. రాత్రి వేళల్లో ప్రయాణాలు కూడా భారీగా తగ్గిపోయాయి. అందులోనూ ఏసీ బస్సుల్లో ప్రయాణికులు ఎక్కడం మానేశారు. దీంతో పలు రూట్లలో తిరిగే ఏసీ బస్సుల్లో సీట్లు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. ఈ నష్టాన్ని నివారించే చర్యల్లో భాగంగా ఏపీఎస్ఆర్టీసీ బంపర్ ఆఫర్ ప్రకటించింది. నెల రోజుల పాటు ఏసీ బస్సుల్లో ఛార్జీలను పది నుంచి ఇరవై శాతం తగ్గించాలని ఆర్టీసీ నిర్ణయించింది. రద్దీ తక్కువగా ఉన్న రూట్లలో పలు ఏసీ బస్సుల్లో ఛార్జీలను తగ్గించేందుకు ముందుకొచ్చింది. ఏ ఏ రూట్లలో ఏ బస్సుల్లో ఛార్జీలు తగ్గించాలనే నిర్ణయాన్ని జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న డీపీటీఓలకు అప్పగించింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు రూట్లలో తిరిగే ఏసీ బస్సుల్లో ఛార్జీలను తగ్గిస్తూ ఆయా జిల్లాల డీపీటీఓలు ఆదేశాలు జారీ చేస్తున్నారు. విజయవాడ బెంగళూరు మధ్య తిరిగే వెన్నెల స్లీపర్, అమరావతి బస్సుల్లో టికెట్ ఛార్జ్ ఇరవై శాతం తగ్గింది. విజయవాడ బెంగళూరు వెన్నెల ఏసీ స్లీపర్ బస్సుల్లో గతంలో ఛార్జ్ రెండు వేల నూట డెబ్బై రూపాయల నుంచి ఇప్పుడు ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై రూపాయలుగా ఉంది. విజయవాడ బెంగళూరు మధ్య అమరావతి ఏసీ బస్సులో ఛార్జ్ పద్దెనిమిది వందల డెబ్బై రూపాయలు ఉండగా ఇప్పుడు పదిహేను వందల ముప్పై రూపాయలకు తగ్గింది. అలాగే విజయవాడ విశాఖపట్నం మధ్య నడిచే అన్ని అమరావతి ఏసీ బస్సుల్లో ఛార్జ్ పది శాతం తగ్గించారు. అలాగే విజయవాడ హైదరాబాద్ మధ్య తిరిగే డాల్ఫిన్ క్రూయిజ్ అమరావతి బస్సులో టికెట్ ఛార్జ్ పది శాతం తగ్గించారు. అయితే ఇక్కడ ప్రయాణికులు గమనించవలసిన విషయం ఏంటంటే ఆదివారం నాడు హైదరాబాద్కు, శుక్రవారం నాడు విజయవాడకు వెళ్లే రూట్లో ఛార్జ్ తగ్గింపు వర్తించదు. ఇక దీంతో పాటు మరో ఆఫర్ కూడా ఉంది. రాను పోను టికెట్లు ఒకేసారి రిజర్వ్ చేసుకున్న వారికి ఛార్జీలో పది శాతం రాయితీ వర్తింపజేయనున్నట్లు ఆర్టీసీ తెలిపింది. తగ్గించిన ఛార్జీలు డిసెంబర్ ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు అమల్లో ఉండనున్నాయి. ఛార్జీలు తగ్గాక కూడా బస్సుల్లో ప్రయాణికుల సంఖ్య తక్కువగా ఉంటే ఛార్జీపై తగ్గింపు ఇచ్చే గడువును మరికొద్ది రోజులు పెంచే అవకాశం ఉన్నట్లు అధికారులు తెలిపారు. అయితే ఈ తగ్గింపు ఛార్జీలు సంక్రాంతి వరకు అమలు చేస్తే ఉపయోగం ఉంటుందని అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.